ఈ వీడియో వచ్చి శేఖర పార్టీ ఇచ్చాడు. 5 కేజీలు చికెను అలానే 2 కేజీలు బాస్మతి రైస్, వైట్ రైస్ తినాలని పార్టీ అయితే స్టార్ట్ చేసాము. ఇంకొచ్చి మన హరి చికెన్ సెంటర్లో వచ్చి చికెన్ అయితే కొట్టించేసాము. తర్వాత ఇంక బాస్మతి రైస్ అన్నీ దానికి కావాల్సిన పదార్థాలు, సామాన్లు, కూరగాయలు అన్నీ తీసుకుని అయితే ఇంక షాప్ కాడికి వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయినాక ఇంక రామన్న లేట్ లేకుండా వంటకైతే స్టార్ట్ చేసేసాడు. బాగా క్లీన్ చేసి నీట్గా ఇంకా బండల్లో వేసుకొని ఇంక వంట స్టార్ట్ చేసేయడమే. బాగా 2-3 సార్లు మాకు అన్ని వసతులు కల్పించుకున్నాము. వాటర్ సపోర్టు, అలానే పొయ్యిలో కట్లు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి టయానికి అయిపోవడానికి. వంటలు ఆల్రెడీ బిజీగా ఉంటాం పనుల్లో కాబట్టి స్పీడ్గా ఒక గంటలో వంటలు అయిపోయే విధంగా స్పీడ్గా అయితే ఉంటాము. ఇప్పుడు మరి బ్రాయిలర్ చికెన్ తినకూడదు అంటున్నారు, కానీ కొంతమంది నిపుణులేమో బాగా ఉడికించి తినండి అంటున్నారు. మనం ఆల్రెడీ మంచి హీట్లోనే ఉడికిచ్చేది. సరే చూద్దాం ఎంతవరకు పోతాయో ఈ చికెన్ ప్రాబ్లమ్స్ జనాలకి. మటను నాటుకోడి అయితే ఆ చుక్కలు చూపిస్తున్నాయి రేటు. ఇంకా అందరికీ అందుబాటులో ఉండేది బ్రాయిలర్ చికెనే. మరి చూద్దాము ఏం జరుగుతుందో ఫ్యూచర్లో బ్రాయిలర్ చికెను. ఇంకపోతే పొయ్యి అయితే స్టార్ట్ చేయడానికి అయితే కూర్చునేసాము. సుబ్బారెడ్డి అన్న వచ్చి కూరగాయల కటింగ్ మళ్ళీ ఇచ్చేసాము. ఇంకా ఆయన పాటికి ఆయన కుమ్ముడే కుమ్ముడు కూరగాయలు. 5 కేజీలు కాబట్టి ఒక హాఫ్ కేజీ టమాటాలు, కేజీ ఎర్రగడ్డలు తీసుకున్నాం. ఎందుకంటే ఒక హాఫ్ కేజీ తినేస్తారు ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు అంటే దుమ్ములేపుతారు. కొంచెం ఆనియన్స్లో ఒకరు సాల్టు అలానే నిమ్మకాయ వేసి పిండామంటే ఊరబెడితే అద్భుతంగా ఉంటాయి, తినేస్తారు ఫుల్గా. ఇంకా అందుకని ఇంకొక హాఫ్ కేజీ ఎక్స్ట్రానే తెస్తాం అవసరాన్ని మించి. ఇంకైతే కటింగ్ అయిపోవడం, పొయ్యి అయితే ఇంకా దగదగ స్టార్ట్ అయింది. పొయ్యిలో వంటలు ఎంత అద్భుతంగా వస్తాయంటే అంత అద్భుతంగా వస్తాయి. అంత ఎక్స్పీరియన్స్ చేసి తింటున్నాం మేము హ్యాపీగా. వీలైనంత వరకు పొయ్యిల్లోనే ట్రై చేయండి అవకాశం ఉన్న కాడ, చాలా బాగుంటాయి టేస్ట్ నాన్ వెజ్ వంటలు ఏ అయినా కూడా పొయ్యిలో. ఇది కొత్తది కొన్నాము. ఒక 5 కేజీల వరకు బిర్యానీ ఏదైనా చేసుకోవాలంటే చిన్న పాత్రలాగా తీసుకొని పలసంగా, లేదు చేపల పులుసు ఏదైనా చేసుకోవాలని పలసని పాత్ర కొన్నాము. ఇంకా అందుకని కొత్తది కదా అని రామన్న ముందుగా దానికి ఇటుకరాళ్ళ పొడి ఆ విధంగా పూస్తే ఎక్కువ మసి అవ్వదు, కడగడానికి ఇబ్బంది అయిపోతుందని. ఈ పాత్రలు కడిగేటప్పుడు తెలుస్తుంది ఇంట్లో ఆడవాళ్ళ విలువ. ఒళ్ళంతా మసి పూసుకునేస్తున్నాం అవి క్లీన్ చేసేటప్పుడు. అందుకని ఆ విధంగా బురద పూసి రామన్న ఇంకా దాన్ని అయితే పొయ్యి మీద పెడతాడు. ఇది కూడా మంచి ఐడియానే, ఎక్కువ మసి కాకుండా.
ఇంకా బాండల్లో ఆయిల్ వేసి అయితే వంటనైతే స్టార్ట్ చేసేసాము. ఇంకొచ్చి పచ్చిమిర్చి ఫస్ట్ వేస్తే ఆ స్మెల్ బాగుంటుంది. పైగా పచ్చిమిర్చి ఫస్ట్ ఆ నూనెలో బాగా రోస్ట్ అయితే ఆ వాసన లేకుండా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. పైగా పచ్చిమిర్చి కూడా దుమ్ము లేపేటట్టున్నాయి, కారం ఎక్కువ బ్లాక్ పచ్చ కలర్లో ఉన్నాయి కాబట్టి అది చూస్తేనే అర్థమైపోతుంది మంచి కారమైన పచ్చిమిరపకాయలని. ఏరుకోరు మరీ తెచ్చాము. పచ్చిమిర్చిని బాగా రోస్ట్ చేసుకోవాలి. నాగరాజన్న కూడా ఒకరోజు టైం తీసుకొని మాతో హెల్ప్గా ఉండి మళ్ళా వెళ్ళినాడు. పచ్చిమిర్చి ఎంత రోస్ట్ అయితే అంత బాగుంటుంది, ఆ ఫ్లేవర్ కూడా బాగా రోస్ట్ చేసుకోండి. ఇంకా తర్వాత వచ్చి ఆ విధంగా రోస్ట్ అయినాక ఆనియన్స్ వేసేయడమే. ఆనియన్స్ గోల్డ్ కలర్లో రోస్ట్ అవ్వాలి, తెలిసిందే కదా, ప్రతి వీడియోలో చెప్తా ఉండేది. అప్పుడే ఆ టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ని కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి, రెండు కలిపి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా రోస్ట్ అయ్యాక ఇంకొచ్చి టమాటా వేసేయడమే. టమాటాలు మటుకు మంచి పండ్లు తీసుకున్నాము, భలే వచ్చింది టేస్ట్ అయితే చికెను. టమాటాలు మంచి పండ్లు తీసుకున్నాము. ఇంకా నీట్గా అయితే వాటిని కూడా రోస్ట్ చేసేయడమే. ఇంకా టమాటాలు వేసాక ఫస్ట్ పసుపు కొద్దిగా యాడ్ చేసేస్తే, తర్వాత కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసేస్తే నీట్గా ఆ టమాటాలు కూడా ఉమ్ముగెళ్ళిపోతాయి.
ఇంకొచ్చి అల్లం పేస్ట్ వచ్చి 4 ప్యాకెట్లు వేసాము. ఇంకా అల్లం మేము అది దంచుకోలేము, అందుకని రెడీమేడ్గానే ప్యాకెట్లు తెచ్చి 4 ప్యాకెట్లు అయితే అల్లం పేస్ట్ వేసేసాము. ఇంకా మొత్తం బాగా మిక్స్ చేసి బాగా రోస్ట్ అయ్యేంత వరకు కలబెట్టడమే. ఇకపోతే చికెన్ మసాలా అందరూ లాస్ట్లో వేస్తారు, లేదు మా వంటల్లో ఎప్పుడు ఫస్టే వేస్తాము. మీకు ముందు వీడియోలో కూడా చెప్పిందే. చికెన్ మసాలా అది వచ్చి 10 రూపాయల ప్యాకెట్ ఒకటి వేసాము. మసాలా అంతా బాగా రోస్ట్ అయినాక ఇంకెత్తి బాగా కడిగిన ముక్కలు ఎత్తి దాంట్లో వేసేసి బాగా తిప్పి కొద్దిసేపు వెయిట్ చేయడమే.
చూడండి ఏ విధంగా టెంప్టింగ్గా ఉందో, ఎంత బాగా ఉడుకుతుందో. పైగా ఈ పాత్ర చాలా సులభంగా ఉంది చేయడానికి, చేతులు ఎక్కువ కాళ్ళం కానీ ఏం లేదు. ఫస్ట్ టైము ఈ పాత్రని ఇంతకుముందు ఫిష్ ఫ్రైకి అయితే వాడాము. ఇప్పుడు ఈ చికెన్ కర్రీ చేయడం దీంట్లో ఫస్ట్ టైం కాబట్టి నీట్గా అయితే అద్భుతంగా చేసుకోవచ్చు. ఈ విధంగా పలచటి పాత్రలో ఎక్కువ వెడల్పు ఉండేటివి. ఇంకొక పిడికిడి కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాము. ఆ కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి నీట్గా అట్టా ఇట్టా తిప్పి వదిలేస్తే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ముక్కలకు బాగా పట్టేస్తుంది. ఆకలితో ఎదురు చూస్తున్న ప్రాణాలు. ఇంకైతే వంట అయితే రెడీ అయిపోయిందని దింపైతే పక్కన పెట్టేసి ఇంకైతే రైస్కి అయితే సిద్ధం చేసాము. 2 కేజీల బాస్మతి రైసు. ఎప్పుడు వైట్ రైస్ బాస్మతి తినిందిలే, భలే ఉన్నింది రైస్. అందరూ కూడా అద్భుతంగా తిన్నారు. ఇప్పుడు బిర్యానీలో అటు వాడతాము బాస్మతి, కానీ ఈసారి వైట్ రైసే చేసాము. చాలా బాగా వచ్చింది రైస్ కూడా, సూపర్గా అనిపించింది. ఆ బాస్మతి వేడి వేడి రైస్లో ఇంకా మనం ఈ చికెన్ వేసుకొని తింటుంటే ఇంకా అద్భుతం, అదరహో అసలు. ప్లేట్లు వేసుకొని అయితే స్టార్ట్ చేసేయడమే, తలా ఒక ముక్క ఎత్తుకొని తినేయడమే. రామన్న అయితే అద్భుతంగా ఉన్నది అంటున్నాడు. ఆ విధంగా లైట్ జ్యూసీగా చికెన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందరూ సరదాగా నవ్వుకుంటా భలే సంతోషంగా ఉంటుంది. కాకపోతే డైరెక్ట్ వాయిస్ పెట్టడానికి కొంచెం అక్కడక్కడ మా నాటు భాషలో మొరటుగా ఏదో ఒకటి వచ్చేస్తుంటాయి మాటలు. అందుకనే ఉద్దేశంతో డైరెక్ట్ వాయిస్ పెట్టడానికి చాలా ట్రై చేసినా కూడా కుదరటం లేదు. ఎప్పుడు వంట అయితే అద్భుతంగా వచ్చింది. మరి అందరూ చికెన్ తినకూడదు అంటున్నారు, మేమేమో అమృతంలాగా తింటున్నాము. మరి ఏమవుతుందో చూద్దాము.
ఈ లోపల రైస్ కూడా పాకానికి వచ్చేసింది. ఇంకా వంచి పక్కన పెట్టుకొని ఇంక ప్లేట్లో అయితే రైస్ వేసుకొని ఇంకా రైసు చికెన్ ముక్కలు స్వామి తింటుంటే అట్టే ఇంకా అద్భుతమే అద్భుతం. ఇంకా అందరికీ సర్వ్ చేసే బాధ్యత వరకు నా కాడికి వచ్చేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ అంతా వీడియో తీసుకోవాలి కాబట్టి తీసుకుంటూ ఇంకా లాస్ట్లో అందరికి సర్వ్. ముక్క ముక్క మధురం, అద్భుతం, అదరహో. మీరు కూడా కట్టెల పొయ్యి మీద చికెన్ వంటలు అయితే ట్రై చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. ఎక్స్పీరియన్స్ అయితే అద్భుతంగా ఉంటుంది. శేఖర ఎవరి పాటికోళ్ళు బిజీ, ఎవరి పాటికోళ్ళు తినడం, హ్యాపీగా ఎవరి లోకంలో వాళ్ళు ఉన్నారు హ్యాపీగా సరదాగా అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళా కలుసుకుందాం. బాయ్, జై హింద్.